హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. నేను ఈరోజు ఉగాది స్పెషల్గా పలుకుల దోశలు చేస్తున్నానండి. మీరు ఎక్కడ చూసి ఉండరు, ఒకసారి చేసి చూడండి, చాలా బాగా వస్తాయి, టేస్ట్ చాలా బాగుంటుంది. అసలు చట్నీ కూడా అవసరం ఉండదండి, పెసరట్లలాగే ఉంటాయి. మనకి ప్రోటీన్ అవసరం అయినప్పుడు మనం ఇలా ప్రోటీన్ దోశ కింద తీసుకుంటే వెజిటేబుల్స్లోనే మనకు కావాల్సిన ప్రోటీన్ అందుతుందండి ఇది పలుకుల వల్ల. ముందుగా ఒక కప్పు పలుకులు, 2 కప్పులు బియ్యం తీసుకొని కడిగి నానబెట్టుకోవాలండి. మీకు మెత్తగా దోశలు కావాలనుకుంటే కొంచెం బియ్యం తగ్గించుకోండి, లేదు అంటే ఒక కప్పుకు 2 కప్పులు సరిపోతాయి. అలాగే ఒక అరకప్పు అటుకులు కూడా కడిగి నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకొని నానిన తర్వాత అల్లము, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, జీలకర్ర వేసి ఆ నానబెట్టుకున్న పలుకులు, బియ్యం అటుకులు కూడా వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. చేసుకొని దాన్ని 4 గంటలు అయినా కనీసం నాననివ్వాలి. అంటే బియ్యం నానాలన్నమాట, పలుకులకైతే నానాల్సిన అవసరం లేదు. బియ్యం నానితే దోశలు బాగా వస్తాయి. నాకు ఇప్పటికీ 141 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. ఒకవేళ మీకు నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఈ దోశ ఎప్పుడూ చేసి ఉండరు, ఒకవేళ చేసి ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఒకవేళ చేయకపోతే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. కానీ దోశలు మటుకు చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చాలా రోజుల నుండి చేద్దాం అనుకుంటున్నాను, నాకు కుదరలేదు. ఇప్పుడు చేశానండి. తొందరలోనే మీకు బిర్యానీ మసాలాలో లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు అవసరం లేకుండా, అలాగే అల్లం, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ కూడా లేకుండా నేను బిర్యానీ చేసి చూపిస్తానండి. అంటే కొన్ని ఆయుర్వేద మెడిసిన్స్కి, హోమియో మెడిసిన్స్లోని ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ తినొద్దంటారు కదా, వాళ్ళ కోసమండి. నేను తొందరలో చేసి పెడతాను మీకు వీడియో. ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఒక 4 గంటలు నానాలండి. నానిన తర్వాత సాల్ట్, సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మామూలు మన దోశ పెనం మీద దోశలాగా వేసుకోవడమేనండి. దీనికి ఏ చట్నీ అయినా బాగుంటుందండి. టమాటా చట్నీ కానీ, ఉల్లి చట్నీ కానీ, లేదంటే వెజిటేబుల్ చట్నీ కూడా బాగానే ఉంటాయండి. వెజిటేబుల్ పచ్చళ్ళు ఏమైనా, రోటి పచ్చళ్ళు, లేదు కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ ఏదైనా బాగుంటే. చట్నీ లేకపోయినా కూడా టేస్ట్గానే ఉంటుందండి ఇది. ఎవరిష్టం వాళ్ళదండి. చట్నీతో తినాలనుకుంటే చట్నీ తినచ్చు, పచ్చడి తినాలంటే పచ్చడితో తినచ్చు. ఎలాగైనా ఫ్లేవర్ మటుకు చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మామూలుగానే మన పలుకులు తింటేనే చాలా టేస్ట్గా ఉంటాయి కదండి. అలాంటిది ఇలా దోశ రూపంలో వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మొదటి దోశ సరిగా రాలేదు, అంటే మాది రేకు కొద్దిగా ప్రాబ్లం ఉంది. తర్వాత నుండి బాగానే వచ్చిందండి దోశలు. 2 దోశలు తిన్నా కూడా చాలా ఫిల్లింగ్గా ఉంటుందండి. మనకి మధ్యాహ్నం వరకు ఆకలి వేయదు. నేను ఉగాది రోజు చేశానండి. ఆ రోజు పెద్ద వీడియో పెట్టడానికి కుదరలేదు, అందుకే షార్ట్ పెట్టాను. ఇది మళ్ళీ ఒక పెద్ద వీడియో చేస్తే బాగుంటుందని చేస్తున్నానండి. ఒకవేళ మీకు నా వీడియోలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అసలు చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఛానల్ని. వీలైతే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతేనండి, సింపుల్గా ఇలా దోశల్లో వేసుకోవడమేనండి. మనం ఎప్పుడు చేసుకునే దోశలే కాకపోతే చిన్న చిన్న వేరియేషన్స్ అంతే. వీటిలోనే రకరకాల దోశలు ఉంటాయండి. కానీ నేను ట్రై చేసేవి కొద్దిగా చేస్తాను, అన్నీ తినరు మా ఇంట్లోనే వెరైటీలు చేస్తే. అందుకని ఇప్పుడు ఎక్కువ ట్రై చేయను, తెలిసినా కూడా ట్రై చేయను దోశలు ఎక్కువగా. నేనైతే ఈరోజు కొబ్బరి చట్నీ చేశానండి. పచ్చి మామిడికాయ వేసి కొద్దిగా బాగుంది, చాలా బాగా వచ్చింది. పచ్చి మామిడికాయ, వేపించిన పప్పు, చిన్న చింతపండు, పచ్చిమిర్చి, అల్లము వేసి చేశానండి కొబ్బరి చట్నీ. చాలా బాగా వచ్చింది, టేస్ట్ బాగుంది. కొంచెం పెసరట్లలాగే ఉన్నాయండి దోశలు అయితే మట్టుకు. మీకు నచ్చచ్చు, ఒకసారి ట్రై చేసి ఎలాగొచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంతేనండి, వీడియో చూసినందుకు చాలా thanks అండి. ఉంటానండి, బాయ్ అండి.